అందరికీ నా నమస్కారాలు. హైదరాబాద్ వాసులందరికీ కూడా రేపు 2వ తారీఖు నుంచి తెలంగాణ ఉత్సవాలు జరగబోతున్నాయి. కాబట్టి కస్టమర్ దేవుళ్ళందరూ కోరిక మేరకు మేము 27 నుంచి 9 వరకు ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు ప్రభుత్వ సహాయ సహకారాలతో ఈ జాతీయ చేనేత సిల్క్ ఎక్స్పో పొడిగించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు కాబట్టి ఎక్కడెక్కడి నుంచి వచ్చినా కూడా ఈ ట్యాంక్ బండ్కి, లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర ఇందిరా పార్కు ఆపోజిట్లో ఎన్టీఆర్ స్టేడియంలో ఈ జాతీయ చేనేత సిల్క్ ఎక్స్పో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి సందర్శించి మీకు కావలసిన ఉత్పత్తులను కొనుగోలు చేస్తారని, ఇక్కడ స్టాల్స్ అన్నీ కూడా అన్ని రకాలు ఏర్పాటు చేయటం జరిగింది. మన ఇంటి వస్తువులు ఫస్ట్ తారీఖు వచ్చేసరికి మనం అన్నీ కొనుక్కుంటాము. కాబట్టి మీకు హోల్సేల్ రేట్లే స్వయంగా తయారు చేసిన చేనేత కార్మికులు, హ్యాండ్లూమ్, హ్యాండీక్రాఫ్ట్, డ్వాక్రా మహిళలు, మెప్మా అన్నీ కూడా నిరుద్యోగులు అందరూ కలిసి ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ఉత్పత్తులన్నీ కూడా మీరు సందర్శించి మీకు కావలసిన వస్తువుల్ని ట్యాక్స్ లేకుండా మీకు ఏసీ ఇలాంటి డబుల్ రేట్లు లేకుండా మీ అందరూ కూడా తయారు ధరలకే నేరుగా అమ్మకాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ 27 నుంచి 9 వరకు ఎక్స్టెన్షన్ ఎందుకు చేశామంటే కొంతమంది కొనుక్కుంటారు, ఇంకా కొంతమంది అయ్యో అప్పుడే అయిపోయిందా అనుకుంటారు. కాబట్టి మీ అందరి కోసం మేము ఎన్ని విపత్తు వచ్చినా, ఎన్ని రకాలు ఇబ్బందులు వచ్చినా కూడా ఈ హైదరాబాద్ వాసులందరూ కూడా ఆశీర్వదిస్తారని ఈ 27 నుంచి 9 వరకు పొడిగించడం జరిగింది.
మేడం, షాపింగ్లో కస్టమర్స్కి ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయి?
డ్రెస్ మెటీరియల్, బ్యాంగిల్స్, పర్స్ ఏమేమి ఉన్నాయి?
అన్ని రకాలు ఉన్నాయండి. ఇటు చూస్తే పోచంపల్లి పట్టు చీరల కాడ నుంచి డ్రెస్సులు, బ్లౌజెస్, అన్ని రకాల డ్రెస్ మెటీరియల్, దుప్పట్లు పోచంపల్లి నుంచి తెలంగాణ స్పెషల్ ఉన్నాయండి. ఏపీ నుంచి కలంకారీ శారీసు, దుప్పట్లు, బ్యాగ్స్, డ్రెస్సెస్, శారీసు అన్ని రకాలు, హ్యాండ్లూమ్ మామూలుగా అన్ని రకాలుగా న్యాచురల్ రంగులతో తయారైన ఉత్పత్తులు ఇక్కడ నేరుగా అమ్మకాలకి ఉన్నాయి.
ఎన్ని స్టాల్స్ ఉన్నాయి మేడం మొత్తం?
ఇక్కడ మేము యాక్చువల్గా ఇది ఓపెన్ చేసినప్పుడు 200 స్టాళ్ళు నిర్మించాము. ఆ తర్వాత కొంచెం విపత్తుల వల్ల ఇబ్బందులు కలిగి మేము కొన్ని ఒక 50 స్టాళ్ళు ఖాళీ చేశాము. ఇప్పుడు ఒక 150 స్టాళ్ళు ఉన్నాయండి.
ఓకే.
మేడం, చిన్న
అన్ని రకాలు జైపూర్ దుప్పట్లు, బాంబే డైనింగ్, బాంబే నుంచి, హైదరాబాద్ నుంచి బెడ్షీట్స్, అన్ని రకాలు saris, tops, hand bags, Pochampally bags, leather bags, అన్ని రకాలుగా 1 గ్రామ్ గోల్డ్, హైదరాబాద్ ముత్యాలు, మరి చీరాల ఉప్పాడ పట్టు, వెంకటగిరి పట్టు, ప్రకాశం జిల్లా కాకినాడ పట్టు, ఉప్పాడ పట్టు, అన్ని రకాలు, khadi cotton, Bengali cotton, chicken Lucknow chicken బుట్ట, శారీస్, బాందిని, అన్ని రకాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగిందండి.
ఎంట్రీ కూడా ఫ్రీ ఉంది కదా మేడం?
ఎంట్రీ ఫ్రీ అండి.
అవును.
అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఉదయం 11 గంటల నుంచి రాత్రి 10:30 వరకు కూడా ఇది తెరిచే ఉంటాయి షాపులు.
అన్ని వర్గాల ప్రజలకి
అన్ని వర్గాల ప్రజలు రావాలని, ఎందుకంటే రేపు 1 తారీఖు అందరికీ జీతాలు వస్తాయి, కొనుక్కోవాలన్న వాళ్ళకి కొనుక్కుంటారని ఇది పెంచటం ఇదే ఉద్దేశం మాది.
అందుబాటులో. జీతం. అవును.
మేడం, పార్కింగ్ ఫెసిలిటీ, చిన్నపిల్లలకి ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి.
అందరూ కూడా రావాలి. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అన్ని రకాలుగా కడప, కర్నూలు, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అన్ని జిల్లాలు ఏపీ నుంచి, తెలంగాణ నుంచి కరీంనగర్, అన్ని హైదరాబాదు చుట్టుపక్కల గ్రామాల నుంచి, మండలాల నుంచి ఇక్కడ స్టాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతేకాకుండా ట్యాంక్ బండ్ మీద కూడా రేపు ముఖ్యమంత్రి గారు తెలంగాణ ఉత్సవాలు జరపబోతున్నారు.
అవును.
అది సందర్శించి ఇక్కడ కూడా మీ అందరూ రావాలని, మా ఆర్టిజన్స్ చేనేత హ్యాండ్లూమ్ వాళ్ళని మీరందరూ కూడా ఆదుకోవాలని నేను మరీ మరీ హైదరాబాదు కస్టమర్ దేవుళ్ళందరికీ నమస్కారంతో, నా పేరు కోట దేవకీ దేవండి.
మీ పేరమ్మా? మీ పేరమ్మా?
అభ్యుదయ గ్రామీణ స్టేట్ కమిటీ ప్రెసిడెంట్గా నేను వర్క్ చేస్తున్నాను. నా ధ్యేయం పేద నిరుపేద చేతి వృత్తులు, హ్యాండ్లూమ్, హ్యాండీక్రాఫ్ట్, డ్వాక్రా, మెప్మా మహిళలే కాకుండా చేనేత అన్నదమ్ములు కానివ్వండి, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా బాగుండాలని నా కోరిక, నా ఆశయం. నా ఆశయాన్ని నెరవేరుస్తారని కస్టమర్లు దేవుళ్ళందరికీ కూడా నేను కోరుకుంటూ సెలవు.